నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. తన స్వార్జిత ఆస్తిని తన ఇష్టపూర్వకంగానే విక్రయించినట్లు వంపుగాని సుబ్బారావు తెలిపారు. ఇటీవల సోషల్ మీడియాలలో వస్తున్న కథనాలకు స్పందించిన వంపుగాని సుబ్బారావు మోపిదేవి వార్ప్ వద్ద మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సుబ్బారావు మాట్లాడుతూ మోపిదేవి కాలనీలోని విద్యుత్ సబ్ స్టేషన్ సమీపంలో తనకు గల ఇంటిని తన ఇష్టపూర్వకంగానే చెన్ను నాగమల్లేశ్వరరావుకు విక్రయించినట్లు తెలిపారు. వృద్ధులైన తనను, తన భార్య సరోజినీలను తను పెంచుకున్న కుమారుడు పట్టించుకోకపోవడంతో వైద్య ఖర్చుల నిమిత్తము అవసరమైన నగదు అవసరాల కోసం తన పేరిట గల ఇంటిని అమ్మినట్లు వెల్లడించారు. తనకు మతి స్థిమితం లేదని, బలవంతంగా తనకు ఇష్టం లేకుండా తన ఆస్తిని వేరొక వ్యక్తికి విక్రయించినట్లు వస్తున్న ఆరోపణలను సుబ్బారావు తీవ్రంగా ఖండించారు. తమ భార్యాభర్తలకు తాము పెంచుకున్న కుమారుడు పట్టించుకోకపోగా తమపై ఆరోపణలు చేయడం సమంజసం కాదన్నారు. సుబ్బారావుపై వస్తున్న ఆరోపణలను వంపుగాని సుబ్బారావు మనవరాలు జల్లి ఝాన్సీరాణి ఖండించారు. అనారోగ్యంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న సుబ్బారావు, సరోజినీలను తాను పోషిస్తున్నట్లు తెలిపారు. వైద్య ఖర్చుల నిమిత్తము డబ్బులు అవసరం కాగా సుబ్బారావు తన ఇష్టపూర్వకంగానే ఎటువంటి బలవంతపు ఒత్తిళ్లు లేకుండా ఆస్తిని న్యాయవాది నాగమల్లేశ్వరరావుకు విక్రయించినట్లు చెప్పారు. తల్లిదండ్రులను పోషించకపోగా ఆరోపణలు చేయడం సుబ్బారావు పెంచుకున్న కుమారుడి కుటుంబ సభ్యులకు తగదని హితవు పలికారు. అలాగే సోషల్ మీడియాలో తనపై వస్తున్న కథనాలపై న్యాయవాది చెన్ను నాగమల్లేశ్వరరావు వివరణ ఇచ్చారు. వైద్య ఖర్చుల నిమిత్తము డబ్బులు అవసరం అయ్యాయని సుబ్బారావు తనను అడగగా అప్పు తీసుకువచ్చి ఇంటిని కొనుగోలు చేసినట్లు తెలిపారు. తాను సుబ్బారావు ఆస్తి కొనుగోలు విషయంలో ఎటువంటి తప్పిదాలకు పాల్పడలేదన్నారు. నగదును బ్యాంకు ద్వారా సుబ్బారావుకు చెల్లించినట్లు వెల్లడించారు. తనపై కొంతమంది పని కట్టుకుని మరి సోషల్ మీడియాలలో అల్లరి చేయడం తగదన్నారు. సుబ్బారావు ఆస్తి కొనుగోలు విషయంలో తనను కొంతమంది నగదు డిమాండ్ చేస్తున్నారని ఆరోపించారు. వంపుగాని సుబ్బారావు, సరోజిని దంపతులను ఎస్సీ సెల్ నేత మద్దాల వీరస్వామి, బీసీ సెల్ నేత చెన్ను రంగారావు, ఎంపీటీసీ సభ్యులు కిరణ్, బీసీ ఐక్యవేదిక జిల్లా నేత పఠాన్ కరీముల్లా ఖాన్, వెంకటేశ్వరరావు తదితరులు పరామర్శించారు.
పేరు వంపుగాని సుబ్బారావు. అయితే నా భార్య పేరు వంపుగాని సరోజిని. నా ఇష్టం వచ్చినట్టు నేను అమ్ముకున్న, తెగన అమ్ముకున్నా. రూపాయి బిళ్ళ నా కొడుకు ఇవ్వాల, నా కొడుకు కాదాడు, నాకు పెంచిన కొడుకాడు. అయితే నా కొడుకు అయితే ఆ మాటలు అనడు. ఆ అమ్మని వాడు ఆ అమ్మని కూడా చేసేవాడు కాదు. వీడు అమ్మని కూడా చేశాడు కాబట్టి నేను అమ్మేసేసా, తెగన అమ్మేసుకున్నా. 4 లక్షలకు అమ్ముకున్నా. 8 లక్షలకు వస్తే అది కాడ చెడదెంగాడు. చెడదెంగితే నేను అప్పుడు తెగన అమ్మేసుకున్నా 4 లక్షలకి. అది కానీ అడికాడ లాయర్ గారు వస్తే అడిగితే తీసుకొస్తే నేను అమ్ముతానని చెప్తే ఆయన కొనుక్కున్నాడు. నేను ఆయన బెదిరించలేదు, నన్ను ఎవరు బెదిరించలేదు. నా ఇష్ట ప్రకారం నేను అమ్ముకున్నా.
తీసుకొచ్చి మా మీద పోటాడుకు తీసుకొస్తున్నాడు. వాళ్ళ బామ్మరిదంట ఆయన కాడ తీసుకొచ్చి మన మీదకి ఇసుక కలిపాడు. ఇక్కడికి వచ్చి నుంచున్నాడు. నుంచుంటే ఎవరో బాబు నువ్వు అన్నా, నువ్వు ఎవడవరా ఎవడో అంటున్నాను అడుగుతావు నన్ను అని నా మీదకి వచ్చాడు. నా మీదకి వచ్చేదాడికి ఆ బామ్మరిది వచ్చి లాక్కెళ్ళి బహుశాకి ఇచ్చాడు. ఇలాగ పోలీసు వచ్చాడు. ఆయన వచ్చినాక ఇంట్లో నుంచి తెగ్గోసుకుని పెళ్ళమో మొగుడు తెగ్గోసుకుని వచ్చి బయటకు వస్తుంటే ఆయన వచ్చాడు. చూడండి తెగ్గోసుకొస్తున్నారు, మేము కొట్టానంటారు, తెగ్గోసుకొస్తున్నారు చూడండి అన్న. చూడండి చూశానులే అన్నాడు. చూశానని సర్లేండి బాబు మీరు వచ్చారు సమయానికి, మేము కొట్టేసాము చంపేసాము అంటారు. మా పిల్లల్ని కోసాడు, గాజు పెంకెట్టి కోసేసాడు ఆడు కొడుకు. కోసేసి వెళ్ళిపోయాడు ఆ బామార్దిని తీసుకుని. వాళ్ళ బామార్ది ఉంటే అప్పుడే ఎక్కించేవాడిని, ఆ వాళ్ళని కేసు పెట్టాము వెళ్ళి.
వంపుగాని సుబ్బారావు సరోజిని గారిలా రెండో కూతురు బిడ్డనండి. నన్ను చిన్నప్పటి నుంచి పెంచారు, వాళ్ళే చూశారు. చూస్తే నేను ఇక్కడ మాది మోపిదేవి వార్పండి. వాళ్ళ దగ్గరే ఉంటున్నాను నేను. నాకు ఈ ఇల్లు రాసిచ్చారని వాళ్ళ దగ్గరే ఉంటున్నాను. నేనే చూస్తున్నానండి. వాళ్ళు 10 సంవత్సరాల ముసలాయనకి గుండె ఆపరేషన్ జరిగింది. 11 సంవత్సరాలు ఆయన ఏం పని చేయడు. ముసలమ్మకేం 10 సంవత్సరాలు అండి. అన్నీ వచ్చా బాత్రూమ్ ఏంటి అన్నీ నేనే చెయ్యాలండి. నేనే చెందాలి, నేనే చెయ్యాలి. నా భర్త నా పిల్లలు నేనే చెయ్యాలి. ఇలా అయితే ఏం పని చేయరండి. వాళ్ళ టిఫిన్లు కానీ టీలు కానీ అన్నీ నేనే ఇవ్వాలి. మళ్ళీ వీళ్ళకి మందులు కావాలి. ఇవన్నీ చూసి నేను మందులు అయితే తీసుకురాలేను కదండి. నా భర్త కొంచెం మందుకి బానిస అయిన వ్యక్తి అండి. మరి నేనేమి తెచ్చి ఇవ్వలేను. ఆయనకైతే ఆయనకి గవర్నమెంట్ ఆయన స్వాధ్యత ఇల్లు ఉందండి. ఆ ఇల్లు ఉంటే ఆయన మందుల కొరకు ఆయన కొంచెం చిన్న చిన్న అప్పులు ఉన్నాయంటే ఆయన తీర్చుకుంటాను. మందుల కొరకు వీళ్ళిద్దరు ఒంట్లో బాగాలేదని అమ్ముకుంటాకి ప్రయత్నాలు చేస్తున్నాడు. చేస్తుంటే వాళ్ళ అబ్బాయి ఏమో అమ్ముకుంటాకి ఇల్లేదు అంటున్నాడు. ఆయన ఏం చూస్తలేదు. అమ్ముకుంటాకి ఇల్లేదు అంటున్నాడు. ఇల్లేదు అంటుంటే ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్తేనేమో అమ్ముకోమని చెప్తున్నాడు. ఇక్కడికి వస్తే బేరాలు చెడగొడుతున్నాడు. చెడగొడుతుంటే ఈయనకి పరిస్థితి మరి మందులు వాటికి అయితే నేనైతే ఇవ్వలేనండి. అన్నీ నేనే చూస్తున్నాను, అన్నీ చేస్తున్నాను. వాటికి కూడా నేను ఇవ్వలేను కదండి. అయితే ఈయన ఇల్లు అమ్ముకుంటానని చెప్తే లాయర్ గారు చందు నాగమల్లేశ్వరరావు గారు ఇల్లు అమ్ముతానని అడిగితే ముసలాయన నేను అమ్ముకుంటాను అన్నాడు. అమ్ముకుంటానంటే అమ్ముతానని చెప్తే ఆయన ఇష్టపూర్వకంగానే అమ్మాడండి. ఇందులో ఎవరు బలవంతం లేదు, ఎవరి ఉద్దేశం లేదు, ఆయనకి మతి సీమితం లేదు అమ్మేశాడని ఆరోపణలు చేస్తున్నాడు. అవన్నీ కరెక్ట్ కాదండి. ఈయన ఇష్టపూర్వకంగానే ఆయన అమ్ముతానన్నాడు, ఆయన కొనుక్కున్నాడు, ఇష్టపూర్వకంగానే అన్నీ రాసిచ్చాడు. ఆయన 4 లక్షలు ఇచ్చాడు, ఈయనకి బ్యాంకులో వేసాడు, ఈయనకి ఇచ్చాడండి. అంతేగాని ఎవరో అన్నట్టు ఆరోపణలు, ఈయన మతి సీమితం లేదు, ఆయన దొంగసాటిని రాని చేసుకున్నాడు అన్న మాట వాస్తవం కాదండి. ఈయన ఇష్టపూర్వకంగానే అమ్ముకున్నాడు, ఆయన ఇష్టపూర్వకంగానే డబ్బులు ఇచ్చాడు. ఈ 4 లక్షలు ఈయన బ్యాంకులో వేసాడు అన్న మాట వాస్తవం అండి. ఇది జరిగిందండి. అయితే నేను ఇంట్లో ఉంటున్నానండి, ఇంట్లో ఉంటున్నానని ఇంట్లో ఉండొద్దు, నీకేం హక్కు ఉంది, 10 సంవత్సరాలు చూసేది నేను, వాళ్ళు పెట్టేది లేదు, పోషించేది లేదు, నీ ఇంట్లో హక్కు ఏముందని గత 10 సంవత్సరాల నుంచి నన్ను వెళ్ళిపోమంటాం, కొడతాం, తిడతాం ఇలా జరుగుతుందండి. మొన్న కూడా వచ్చి నన్ను అంటే అద్దం పెంకి తెచ్చి కోసేసి నన్ను గోడనేసి కొట్టేసి నన్ను చిత్రహింసలు చేశారండి. నేను కోర్టులో కేసు వేసానండి. జరిగిందంతా ఇదండి. ఇప్పటికీ నన్ను వెళ్ళిపోమంటున్నారు. ముసలోళ్ళు ముసలమ్మ వాళ్ళు దిక్కులేని వాళ్ళు అయిపోతారండి. నేనే చూస్తున్నానండి. మరి కొడుకు అన్నవాడు ఉంటే కొడుకు చూడాలి కదండి. చూడకోకుండా ఆస్తులు పాస్తులు పంచుకుంటాకైతే కొడుకులు అండి, చూస్తాక తల్లిదండ్రులు ముద్దెట్టే దిక్కులేదా? ఇప్పుడు ఎవరు మరి ఎవరు పోషిస్తారండి ఇలా? ఎవరికి అమ్ముకోకపోతే అనాథాశ్రమం రాసేసుకుంటాను అన్నాడండి. మరి రాసేసుకుని అనాథాశ్రమంలో పడేనండి, రాసేసుకుంటానన్నాడు. మరి ఎవరు చూస్తారండి ఈ వయసులో తల్లిదండ్రుల్ని చూసే ముద్దెట్టి దిక్కు లేదు. కానీ మరి ఎవరు పెట్టి పోషిస్తారనండి? నేను 10 సంవత్సరాలు చూస్తున్నానండి, కరెక్టే. మరి ఇంకా నేను మందులు వాటికి ఇవ్వాలి, వేలు వేలు పోయాలండి, నేను పోయలేను కదండి. నాది లేని పరిస్థితి అండి. నేను రోడ్డు పక్కన టిఫిన్ బండి పెట్టుకుని ఇడ్లీలు అమ్ముకునేదాన్ని అండి నేను. నా దగ్గర నేను ఉన్నదాన్ని కాదండి. మరి ఏం చేస్తారో న్యాయం మీరే చెయ్యాలని కోరుకుంటున్నానండి.
నా పేరు చెన్ను నాగమల్లేశ్వరరావు. నేను అడ్వకేట్గా అవనిగడ్డ అడ్వకేట్గా న్యాయవాదిగా చేస్తున్నాను, అవనిగడ్డ కోర్టులో చేస్తున్నానండి. నేను 2025లో జూన్ 10వ తారీఖున వంపుగాని సుబ్బారావు దగ్గర నేను స్థలం తీసుకున్నానండి. 4 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి వచ్చి సుబ్బారావు గారు వాళ్ళ మనవడు నా ఇంటికి వచ్చి బతిమాలితే, నాకు అయ్యా నాకు జరగట్లేదు, నా పరిస్థితి లేదు, నాకు జరిగే పరిస్థితి కూడా లేదు, నేను ఒక అబ్బాయిని చేరదీశాను, ఆ అమ్మాయి పుట్టిన కొడుకు నన్ను పట్టించుకోవట్లేదు, నన్ను చూసేవాడు స్థితి లేదు, నాకు ఇబ్బందిగా ఉంది, నాకు జరిగే పొజిషన్లో మా ఆవిడకేమో పక్షవాతం వచ్చింది, నాకేం గుండె జబ్బు ఉంది, నాకు జరగట్లేదు, నాకు చూసి టిఫిన్ తింటాక కూడా నా దగ్గర డబ్బులు లేవని నా చేతికి ఇచ్చిన బతిమాలితే, నేను నా దగ్గర డబ్బులు లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర నన్ను అప్పు తీసుకుని అతని బ్యాంకు నుంచి బ్యాంకు 4 లక్షలు ట్రాన్స్ఫర్ చేసి అతని దగ్గర నేను స్థలం కొనుక్కున్నాను. కొనుక్కున్న కాడి నుంచి దోవ గోవర్ధన్ అని అతను వచ్చి నన్ను బెదిరించి, వాళ్ళ కొడుకు చేత బెదిరించి నన్ను డబ్బులు అడిగారు, 1 లక్ష రూపాయలు డబ్బులు ఇవ్వమని. నేను ఇవ్వనన్నాను. ఇవ్వనన్న కారణంతో నీ వ్యవహారం చూస్తాను, నేను నీ వ్యవహారం చూస్తాను, నేను మా కులం పేరు పెట్టి తిట్టావని చెప్పి నిన్ను నీ వ్యవహారం చూస్తానని నన్ను రోజు వంపుగాని శ్రీనివాసరావు, చింటూ, వాళ్ళ భార్య పిల్లలు, అలాగే దోవా గోవర్ధన్ అతను నన్ను రోజు మానసికంగా నన్ను చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారండి. నా డబ్బులు ఇస్తావా లేకపోతే మా కులాల సంఘాలను తీసుకొచ్చి నిన్ను నీ వ్యవహారం చూడమంటావని రోజు బెదిరిస్తే రాసుకో చేస్తామని చెప్పి రోజు సోషల్ మీడియాలో పెడుతున్నారండి. నాకు వాళ్ళకు వాళ్ళుగా బతిమాలు వచ్చి వాళ్ళకు వాళ్ళు వచ్చి నా ఇంటికి వచ్చి నేను బతిమాలితే నేను కొన్నాను. నాకు దగ్గర డబ్బులు ఎక్కువైపోయి కొనలేదు. కావాలని నన్ను అన్పాపులర్ చేయడానికి, నన్ను మానసికంగా ఇబ్బంది పెట్టడానికి నా దగ్గర డబ్బులు తీసుకుని కులం పేరు పెట్టి తిట్టానని చెప్పి, దూషించానని చెప్పి, నాలుగు అడిగిన డబ్బులు నేను ఇవ్వలేదని నన్ను ఇలా మానసికంగా అన్పాపులర్ చేయడానికి ప్రతిదానికి సోషల్ మీడియాలో పెట్టి గోవర్ధన్ అని అతను నా ఆ రోజున ఏ రోజుని కూడా నేను చూసిన పాపం లేదు. అలాంటిది నన్ను వచ్చి నేను బెదిరించానని డబ్బులు ఆయన అడిగిన డబ్బులు నేను ఇవ్వలేదని చెప్పి ఆ వంపుగాని శ్రీనివాసరావు అతని పిల్లలు అడిగిన 4 లక్షల రూపాయలు డబ్బులు అడిగారు, ఇవ్వలేదని చెప్పి నన్ను ఇవాళ నన్ను తీసుకొచ్చి వాళ్ళు అన్పాపులర్ చేయడానికి ఈ విధంగా నన్ను అన్పాపులర్ చేయడానికి నన్ను మానసికంగా గోవర్ధన్ తీసుకొచ్చి కుల సంఘాలని నేను జిల్లా ప్రెసిడెంట్ని అని చెప్పి మీ వ్యవహారం చూస్తానని, మాల మహానాడులో పెడతాను, రోడ్డు రాసుకో చేస్తానని చెప్పి నన్ను మానసికంగా ఇబ్బందులు గురి చేస్తున్నాడు. మీరే న్యాయం చేసి మీడియా మిత్రులందరికీ ఒకటే మనవి, నేను ఎవరిని మోసం చేయలేదు, నేను ఎవరిని అన్యాయంగా తీసుకోలేదు. అతనికి ఇష్టపూర్వకంగా ఇస్తే బతిమాలితే నేను తీసుకున్నాను తప్పితే అతని దగ్గర నేను ఎటువంటి మోసం చేయలేదు. అలాగే నేను కులదోషణ అనేది చేయలేదు. నేను బాధ్యత గల ఒక వృత్తిలో ఉన్నాను. నేను అలాంటి వృత్తిలో ఉన్న నన్ను మానసికంగా నన్ను ఇబ్బంది పెట్టాలని తప్పితే వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వలేదని కారణం చేత నన్ను ఇప్పుడు మానసికంగా అడిగిన డబ్బులు ఇస్తే నిన్ను మెదలకుండా ఉంటాము, లేకపోతే నీలాగా కుల సంఘాలు తీసుకొచ్చి నీ వ్యవహారం చూస్తామని వంపుగాని శ్రీనివాసరావు, అతని పిల్లలు, అతని భార్య నన్ను బెదిరిస్తున్నారు రోజు. ఇదేంటంటే ఈ విధంగా నన్ను గోవర్ధన్ తీసుకొచ్చి నన్ను రోజు మానసిక శోభకు గురి చేస్తున్నారు. మీరే న్యాయం చేయవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను.